శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఆలయంలో పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. ముందుగా స్వామివారికి వేద మంత్రోచ్చరణల మధ్య సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించారు. దీనిలో భాగంగా స్వామివారికి అభిషేకం, నవగ్రహ పూజ, కలశ పూజలతో పాటు పూర్ణాహుతి, పుష్కరిణిలో చక్ర స్నానం, నాగబలి, పుష్పయాగం తదితర పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సింగరేణి డైరెక్టర్లు కెఎల్ సూర్యనారాయణ, వెంకటేశ్వర్లు, సత్యనారాయణ ముఖ్య అతిథులుగా విచ్చేసి స్వామివారికి పూజలో పాల్గొన్నారు. ఆ దేవదేవుని అనుగ్రహంతో సింగరేణి సంస్థ దినదినాభివృద్ధి చెందాలని, అలాగే ఎలాంటి అరిష్టాలు ధరిచీరకుండా ఆ స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ సింగరేణి సంస్థపై ఉండాలని తెలిపారు. అలాగే సింగరేణి సంస్థ బొగ్గు ఉత్పత్తితో పాటు ఇతర వ్యాపారాలలో అభివృద్ధి సాధించడం జరుగుతుందని తెలియజేశారు. కాగా సింగరేణి సంస్థకు మరో వందేళ్లు బొగ్గు ఉత్పత్తి చేసే సత్తా ఉందని తెలియజేశారు.
చేస్తున్నాం పిల్లలు చిన్నపిల్లలు. అప్పటి నుంచి ఇప్పుడు అనుభవం ఉంది. ఎప్పుడు వీలైనా సరే అంటే ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఇక్కడైతే మిస్ కాలేదు. ఈ ఆలయ బ్రహ్మోత్సవాలు రెగ్యులర్గా మేము అప్పుడు మాతో పాటు పనిచేసిన మూర్తి గారు కానీ రాధాకృష్ణ గారు అందరూ కూడా ఎప్పుడు ప్రతిసారి కనపడుతూ ఉంటారు అనమాట. ఈ సందర్భంగా ఇక్కడ ఎయిటీన్ లైన్ కాలనీలో ఉన్న సింగరేణి ఎగ్జిక్యూటివ్స్, అట్లాగే వారి కుటుంబ సభ్యులు, అట్లాగే యైటింక్లైన్ కాలనీ సింగరేణి ఉద్యోగులు అందరూ వారి కుటుంబ సభ్యులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇక్కడ నివసిస్తున్న అందరికీ కూడా ఈ బ్రహ్మోత్సవ సందర్భంగా ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, అట్లాగే మన సంస్థ మరొక వందేళ్ళు సరిపడా మన సంస్థ కలకాలం ఉండాలని చెప్పేసి మనం ఇప్పుడు బొగ్గు ఉత్పత్తి రంగంలో కాకుండా వేరే బిజినెస్ డైవర్సిఫికేషన్లో కూడా ముందుకు వెళ్తున్నాం మన సంస్థ. ఎందుకంటే కొంత బొగ్గు అనేది పొల్యూషన్ మూలంగా ఇది వాడకం ముందు ముందు తగ్గిపోవచ్చు. ఇప్పటికే ఆల్రెడీ యూరోపియన్ కంట్రీస్లో తగ్గించేశారు. అయినా సరే మనం వెనకబడకుండా వేరే పునరుత్పాదక ఇంధన రంగంలో మనం దొరికిపోయింది. అట్లాగే ఖనిజాల్లో కూడా బొగ్గు కాకుండా వేరే ఖనిజాల్లో కూడా మన సింగరేణి కాలు మోపడానికి, తద్వారా వంద సంవత్సరాల భవిష్యత్తు ఎన్షూర్ చేసుకోవడానికి ఇప్పుడే పునాదులు పడుతున్నాయి. కాబట్టి దీనికి కావాల్సిన శక్తి మనందరికీ ఇవ్వాలని చెప్పేసి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటున్నాం.
లో సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగానే గత ఐదు రోజులుగా మనము బ్రహ్మోత్సవాలు మనము సుదర్శన హోమం చేసి అమ్మవార్ల చక్రస్నానం ఇవన్నీ ఉన్నాయి. సో దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అన్ని శుభప్రదంగా జరపాలని చెప్పి మీ అభివృద్ధి కావాలని చెప్పి కోరుతున్నాను. అలాగే సింగరేణి అభివృద్ధి కూడా అందరూ కూడా సహకరిస్తే.
సింగరేణి సంస్థ కూడా దినదినాభివృద్ధి చెందుతూ మన గౌరవనీయులు సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ కృష్ణయ్య గారు వారి ప్రణాళికల ద్వారా ఒకటి బొగ్గు ఉత్పత్తి రంగంలోనే కాకుండా వివిధ రంగాల్లో కూడా సింగరేణి విస్తరింపజేస్తున్నారు మన భారతదేశంతో పాటు ఇతర దేశాల్లో. దానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి మీ అందరూ కూడా సింగరేణి అభివృద్ధి తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
బ్రహ్మోత్సవాల కార్యక్రమానికి హాజరైన డైరెక్టర్ పడకుండా ఎంతో ఉత్సాహంగా కంపెనీ చైర్మన్ బండి వెంకటయ్య గారు, బండి అంటే అచ్చిపోదు అలాంటి వ్యక్తి మేడం వెంకటయ్య గారు, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మా ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి. నేను సింగరేణి కాలేజీలో జాయిన్ అయినప్పుడు మీ సొంత ఊరు ఏదైనా డిక్లేర్ చేయమని అడిగారు. ఎందుకో భగవంతుడు నాకు తెలియకుండా తిరుపతిని పెట్టమని చెప్పారు. తిరుపతి అని పెట్టాను. మా ఇంట్లో వెంకటేశ్వరరావు, శ్రీనివాసరావు మా ఇంటి నిండా ఉన్నారు. అది ఆ స్వామి యొక్క సంకల్పం. ఈ ఈ కార్యక్రమానికి రమ్మని జగన్నాచార్య గారు పిలిచినప్పుడు రాగలమో లేవో అని చెప్పి ఎందుకో లోపలుండే మన స్నేహితులు, సార్ స్వామి సంకల్పం ఉంటుంది, మీరు ఖచ్చితంగా వస్తారని. మేము మేము పొద్దున అనుకున్నాం, సార్ వచ్చారా, ఒకటి వచ్చారా, మేము వచ్చింది ముగ్గురు, అలా మూడు సార్లు నుంచి వచ్చాం, హైదరాబాద్ నుంచి, కొత్తగూడెం నుంచి. ఇలా అది భగవత్ సంకల్పం అంటే అలా ఉంటుందని మనం మర్చిపోవద్దు. మనం అనుకుంటున్న కళ్యాణం కానీ ఏదైనా కొన్ని కార్యక్రమాలు అవి వస్తే ఆ దాన్ని ఎవరు ఆపలేరు. వారంత చక్కగా ఈరోజు కార్యక్రమం నిర్వహించారు. మేము గత సంవత్సరం హాజరు కాలేకపోయాము. బట్ మా పిల్లలు అందరూ ఒక గొడుగు కింద రావడానికి ఇటువంటి ఉత్సవాలు ఉపయోగపడతాయి. మనందరి యొక్క సంకల్పం స్వామివారి ఆశీస్సుతోని ఇంకా దృఢంగా అవుతుందని నేను భావిస్తూ, ఏదైతే కంపెనీ అభివృద్ధి కోసం మన పట్టుదల ఆ స్వామివారి ఆశీస్సులతో ఇంకా డబల్ త్రిబుల్ అయిపోయి మనం ఇంకా ముందుకు వెళ్తామని గట్టిగా నమ్ముతూ, మనందరం ఇలాగే పిల్ల పాపలతో, కుటుంబంతో, అష్టాశ్వర్యాలతో ఎప్పుడూ హాయిగా ఉండాలి, అందరూ బాగుండాలి. ఈ స్వామివారి ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా వందేళ్ల పాటు లేదా ఇంకా రెండు వందల ఏళ్ల పాటు మనకు అనంతం జరగాలని గట్టిగా కోరుతూ, జగన్నాథ్ గారి గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా.
ఇంకా ఈ కార్యక్రమంలో R G two G M Bandi Venkataiah, A L P G M Venkateswararao, manager Janardhan, S O two G M Ramudu, A G M Erranna, Dhananjay తదితరులు పాల్గొన్నారు.